అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వెరైటీగా avakayaeggfriedrice చేసుకున్నాం. ఇది చూడ్డానికి కానీ దీని ఫ్లేవర్ కానీ ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి, అంత బాగుంది. ఫాస్ట్గా అయిపోయేది న్యూ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకోండి. avakayaeggfriedrice కోసం ముందే వండి పెట్టుకున్న అన్నాన్ని 2 కప్పులు తీసుకున్నాను. పొడి పొడిగా ఉండాలండి దీనికి. దీంట్లో 2 కప్పులు అన్నం తీసుకున్నా కదా, అరకప్పు ఆవకాయ. ఇప్పుడు ఈ ఆవకాయతోనే మనం eggfriedrice చేసుకుంటున్నాం. ఇంక ఇది ఇంకెంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు బాగా ఈ ఆవకాయని పట్టిద్దాం. ఈ ఆవకాయలను సారం అంతా అన్నం పీల్చుకోవాలండి. ఒకవేళ మీ ఇంట్లో ఆవకాయ కారంగా ఉంటే కనుక కొద్దిగా తక్కువ వేసుకోండి పచ్చడి. ఇది మాత్రం మీ రుచికి అనుగుణంగానే చూసుకుని వేసుకోండి అండి. ఒకవేళ పిల్లలకు పెట్టేటట్టయితే చాలా తక్కువే వేసుకోండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, వాతావరణం అంత చల్లచల్లగా ఉన్నప్పుడు ఇట్లా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈలోపు మనం ఆమ్లెట్ వేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను, టీ స్పూను కారం వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూను పసుపు. దీన్ని బాగా గిలకొట్టుకుందాం. ప్యాన్ వేడెక్కగానే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి, ఆమ్లెట్ వేసేస్తాం. అయిపోయిందండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలను ఇట్లా కట్ చేసుకుందాం. ఈ కారాన్ని చూసి వేసుకోండి అండి మీరైతే. మీడియం సైజ్ క్యారెట్ని ఇట్లా తురుముకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. దీన్ని బాగా వేయించుకుందాం. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేస్తున్నాను. వీటికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఒక్క నిమిషం మూత పెడుతున్నాను, ఈ లోపల ఇవి మగ్గిపోతాయి. ఆమ్లెట్ని ఇట్లా కట్ చేసుకుందామండి.
కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్లో ఇవి బాగుంటాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూను వెల్లుల్లిపాయ paste, half table spoon soya sauce అండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. కొంచెం సేపు ఈ అల్లమును వెల్లుల్లిపాయ పేస్ట్ని వేగనిద్దాం. అడుగంటకుండా మాడకుండా చూసుకోండి. ఫ్లేమ్ని దానికి అనుగుణంగానే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు వేసుకుందాం. ఇవైతే ఆమ్లెట్ నూడిల్స్లా ఉన్నాయండి. ఆవకాయ అన్నం వేసేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందామండి. అయిపోయిందండి. సూపర్గా ఉంది. కలర్ కూడా చూడండి, అదిరిపోయే రెసిపీ కదా. ఘాటు ఘాటుగా టేస్టీ టేస్టీగా avakaya egg fried rice ready అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఇంత అద్భుతమైన ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని చూడని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ నోటిఫికేషన్స్లో మీకు అందుతాయి. Thank you అండి.